ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Tirumala పర్యటనపై పెద్ద చర్చ మొదలైంది. మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 27న Tirumala పర్యటనకు వెళ్తారని కొన్ని మీడియా సంస్థలు ప్రచారం చేశాయి. గతంలో సీఎం హోదా ఉన్నప్పుడు డిక్లరేషన్ ఇవ్వకుండానే ఆయన Tirumala సందర్శన చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు విపక్ష నేత హోదా కూడా లేని జగన్ వెళ్తే టీటీడీ ఎలా వ్యవహరిస్తుందోనన్న చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో వైసీపీ అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి ఈ వార్తలను ఖండించారు. జగన్ Tirumala పర్యటనకు రావటం లేదని స్పష్టం చేశారు. టీటీడీ చైర్మన్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన తీవ్రస్థాయిలో విమర్శించారు. చంద్రబాబు పాలనలో కంటే జగన్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలోనే హిందూ ధర్మ పరిరక్షణ జరిగిందని గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వ కాలంలోనే శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్రారంభమైందని తెలిపారు. అదే సమయంలో టీటీడీ స్థలాలను టూరిజం శాఖకు బదిలీ చేయడం ఘోరమైన తప్పిదమని భూమన ఆరోపించారు. పవిత్రమైన దేవస్థాన భూములు బదిలీకి బదులుగా ఎయిర్పోర్ట్ వద్ద ఉన్న ప్రభుత్వ స్థలాలను ఇవ్వొచ్చని సూచించారు. ఈ విషయంలో టీటీడీ ప్రజా సంబంధాల అధికారితో రాజకీయ ప్రకటన చేయించారని మండిపడ్డారు. ఒబెరాయ్ హోటల్కి మటన్ స్టాల్ అనుమతిని ఇచ్చారా? మటన్ కబాబ్, తందూరి కబాబ్ తినేందుకు అనుమతినిస్తారా అంటూ ఆయన ప్రశ్నించారు. ఉత్తరం వైపు పవిత్ర స్థలంలో టూరిజం ప్రాంతీయ కార్యాలయం, హోటల్ మేనేజ్మెంట్ కాలేజీకి చంద్రబాబు 50 ఎకరాలు కేటాయించారని ఆరోపించారు. దీన్ని రద్దు చేసి పవిత్రత కాపాడాలని, అలాగే ఎస్వీయు ఇంజనీరింగ్ కాలేజీకి చెందిన 15 ఎకరాల భూమిని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.